తర్వాత తీసుకోవచ్చు కదా.
వారి తర్వాత తర్వాత వీరు శక్తివంతమైన విగ్రహాలమై ముక్తిహార చతుర్థార భగవే మాతే చక్రానందం భార్గవోద్భవం వైశాల పురాణేశ సంస్కారం అహం భజే భజే. ఈ విధంగా వారు ఈ వారు చేసినటువంటి తిరుమాలైనటువంటి వాహనం దాని యొక్క వెనుక
అయిపోయిందిరా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వేసే.
మానవ
30, 23, 23 ఏది మొత్తం అన్నీ కలిపి.
ఈ వారి పెరిగాడు ఈయన.
అదే ఇతను పంపిస్తాడు కానీ అన్నీ.
మంచి జాతిలో చెందినవారు అయినప్పటికీ కూడా వారిని మనం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్నటువంటి వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు. ఈ నాలుగవ రోజున భద్రాచల రామచంద్రమూర్తి భక్తులకు నరసింహావతారంలో దర్శనమివ్వనున్నాడు. ఈ నరసింహావతారానికి ఉండేటువంటి వైశిష్ట్యం ఏమిటంటే, భగవంతుడు తాను సర్వవ్యాపకుడు, అంటే సర్వత్రా వ్యాపించి ఉంటాడు. అందుగలడు ఇందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు అని అంతా వ్యాపించి ఉండేటువంటి భగవత్ తత్వం ఎలా ఉంటుందో ఆ తత్వానికి సంబంధించినటువంటి అంశమును లోకానికి వెల్లడి చేయటం కోసమని భగవంతుడు ఈ నరసింహావతారాన్ని ధరించాడు అంటారు. అంతేకాక తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాటను నిజం చేయటం కోసమని నృసింహస్వామిగా భగవంతుడు స్తంభం నుంచి ఆవిర్భవించాడు అని. అది ఆ నరసింహావతారం అనేటువంటిది రాముడే ధరించాడు అని, రాముడే నృసింహుడుగా ఈనాడు దర్శనమిస్తున్నాడు అనటం అనేటువంటిది ఒక గొప్ప విశేషం. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే రామచంద్రమూర్తే ఈ అవతారములన్నీ ధరించాడు అని రామదాసు గారు తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అనేటువంటి కీర్తనలో చెప్తారు. దాంట్లో హిరణ్యకశిపుని హిరుచెక్కలుగా పరచిన నరహరి ప్రక్కన నుండగా తక్కువేమి మనకు అని ఆ కీర్తనలో నరసింహస్వామికి సంబంధించినటువంటి అవతారాన్ని రాముడే ధరించాడు అని ఈ కీర్తనలో చరణంలో చెప్తారనమాట.
హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుణ్ణి ఇరు చెక్కలుగా పరచిన, అంటే రెండు చెక్కలుగా చేసి అటు ఇటు పరిచినటువంటి నరహరి మన ప్రక్కన ఉండగా, ఆ నరసింహస్వామి అనేటువంటి వాడు మన పక్కన ఉండగా తక్కువేమి మనకు, ఆ నరసింహావతారధారి అయినటువంటి రాముడు ఉండగా మనకు తక్కువేమిటి అని రామదాస్ గారు ఆ కీర్తనలో అంటారు. కనుక అలాంటి నరసింహావతారంలో ఈనాడు భద్రాచల రామచంద్రమూర్తి భక్తులకి దర్శనం ఇవ్వడం అనేటువంటిది గొప్ప విశేషం. కనుక భక్తులంతా ఈనాటి ఈ అవతారాన్ని దర్శించుకొని శుభం పొందవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.